హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఈరోజైతే ఒక ఎక్స్‌పెరిమెంట్ వీడియో అనమాట. సో, ఈ ఎక్స్‌పెరిమెంటు ఎందుకు చేశాను, ఎలా చేశాను అంటే మీకు ఒక జస్ట్ ఊరికే చెప్తాను వినండి. సో, ఈరోజైతే నేను చేసే ఎక్స్‌పెరిమెంట్ మా హస్బెండ్ షర్ట్‌తో ఎక్స్‌పెరిమెంట్ చేస్తున్నాను. సో, మా హస్బెండ్ షర్ట్‌తో నేను ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాననమాట. సో, నేను మీకు థంబ్‌నెయిల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటది ఏం చేశానన్నది. సో, ఈ వీడియో వచ్చేసరికి కొంచెం మిషన్ అనేది ఐడియా ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుందండి. లేదంటే గనక నేను ఎలా స్టిచ్ చేశాననేది చెప్తాను. మెజర్‌మెంట్స్ అనేవి నేనైతే ఏం చెప్పట్లేదు ఇక్కడ. జస్ట్ నార్మల్‌గా స్టిచ్చింగ్ నేను చేసిన ఒక ఎక్స్‌పెరిమెంట్ అని చెప్తాను. సో, ఆ ఎక్స్‌పెరిమెంట్ అయితే నేను చెప్తానన్నమాట ఈరోజు. సో, ఇక్కడైతే మా హస్బెండ్ షర్ట్ తీసుకున్నాను. చాలా రోజుల నుంచి ఒక క్లాత్, కాటన్ క్లాత్ ఎప్పుడో కుట్టుకొని తెచ్చుకుందాం అనుకుని పెట్టుకున్నాను. అది కుట్టలేదనమాట. సో, దీన్నైతే షర్ట్ తీసుకొని ముందు హ్యాండ్స్ కట్ చేసేసి సో, బాడీ పార్ట్ వరకి పైన వేసుకుందాం. కింద అయితే వేరేది తీసుకుందాం అని చెప్పేసి నేను ఇలాగా తీసుకున్నాను. కాలర్ వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసేసి, ఎందుకంటే వాళ్ళ హ్యాండ్స్‌ది మన హ్యాండ్‌ది వేరేలా అనిపిస్తది కదా! డ్రెస్ నాకు అందుకో నచ్చలేదనమాట. అందుకని చెప్పేసి అది తీసేసి నెక్స్ట్ కాలరు కూడా తీద్దామా వద్దా అనుకున్నాను. కానీ కాలరుంటే అది ఒక మోడల్ కదండీ. ఈసారైతే కాలర్‌తో ఇంకో షర్టు చేద్దామని మెంటల్‌గా ఫిక్స్ అయిపోయాననమాట దీంట్లో ఇది చేసేటప్పుడే. సో, ఈసారి నేను చేసినప్పుడు మీకు కాలర్‌తో కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. సో, దీనికోసమైతే ఇలాగ కాలర్ కూడా కట్ చేసి నెక్‌ని ఇలా రెడీ చేసుకున్నాను. సో, నేను వేరే క్లాత్ తీసుకున్నానని చెప్పా కదండీ! మీకు తర్వాత కొంచెం ముందుకెళ్తే వీడియోలో కనపడుతుంది. ఆ తర్వాత బాడీ పార్ట్ కోసం అయితే నెక్ అయితే అది నెక్ మన కాలర్ నెక్ కట్ చేసేసి, హ్యాండ్స్ కట్ చేసి, సో, డ్రెస్ దాన్నైతే ఓపెన్ చేసి అలా పెట్టేసుకున్నాను. సో, ఇదొచ్చేసరికి నెక్స్ట్ మనకి బాడీ మాత్రమే ఆ షర్ట్‌ని తీసుకుంటున్నాను. మిగతా కింద మనకి గౌన్ పార్ట్ ఉంటది కదా! ఆ గౌన్ పార్ట్ వచ్చేసరికి నేను వేరే క్లాత్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి డ్రెస్ కావాలంటే బాడీ పార్ట్ ఒక్కటే మనకి అంత డ్రెస్ షర్ట్‌లో ఉండదు కదండీ! అందుకననమాట ఇలా చేస్తున్నాను. సో, నాకెంతైతే బాడీ పార్ట్ కావాలో అంత పార్ట్ తీసుకొని, సో, నేనైతే ఇలా కట్ చేశాను. కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనకు కావాల్సిన క్లాత్ తీసుకొని చేయాలి. సో, ఇదైతే నాకు ఫస్ట్ ఎక్స్‌పెరిమెంట్ కాదండి. ఇంతకు ముందు కూడా నేను మా హస్బెండ్ షర్ట్‌తో ఒకసారి ఎక్స్‌పెరిమెంట్ చేశాను. అదెలా అంటే 2 షర్ట్స్ కలిపి ఒక టాప్ చేశాననమాట. యాక్చువల్‌గా నా దగ్గర పిక్స్ లేవు. మెమరీ మొత్తం పోవటం వల్ల నేను మీకు యాడ్ చేయలేకపోతున్నాను. ఈసారి ఎప్పుడన్నా ఒకవేళ బై మిస్టేక్ ఆ పిక్ దొరికితే గనక నేను ఏదో ఒక వీడియోలో మీకు షేర్ చేస్తాను. 2 షర్ట్స్ కలిపేసి ఒక టాప్‌లా చేసుకున్నాను. సో, ఈసారైతే ఆ షర్ట్‌నయితే బాడీ పార్ట్‌లా చేసుకొని, కింద నా దగ్గరున్న క్లాత్‌తో ఇలాగ డ్రెస్ చేద్దాం అనుకోని ఫిక్స్ అయ్యాను. సో, దానికి నేను మ్యాచ్ చేసుకున్న క్లాత్ ఇది. పైన టాప్ అది. సారీ, పైన బాడీ ఏమో మా హస్బెండ్ షర్టు. కింద టాప్ వచ్చేసరికేమో నేను తీసుకున్న ఒక క్లాత్ అనమాట. ఇది కలంకారీ క్లాత్ అంటారు కదండీ! కలంకారీ డిజైన్. సో, ఆ క్లాత్ తీసుకొని నా గౌను కింద మనకి బాడీ పార్ట్ కింద ఉంటది కదా! Gown part. So, దానికి ఎంత లెంత్ కావాలో తీసుకొని దాన్నైతే కట్ చేసుకున్నాను.
సో, నిజం చెప్పాలంటే ఈ ఎక్స్‌పెరిమెంట్ చేసినంత సేపు నాకు గుండె దడ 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 దడలాడతానే ఉంది. అంత టెన్షన్‌తో చేశాననమాట. మన చేస్తున్న ఎక్స్‌పెరిమెంట్ సక్సెస్ అవుతుందా? లేదా? సక్సెస్ అయితే ఓకే. No problem. మన ఆ డ్రెస్సు లైఫ్ ఉన్నన్నాళ్ళు వేసుకోవచ్చు. ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే సో, what next అనేది అనుకుంటా నేను స్టిచ్ చేశాను ఈరోజైతే. చాలా కొంచెం టెన్షన్ అయితే ఫీల్ అయ్యాను. ఇంతకుముందు చేశాను. అది 2 షర్ట్స్‌తోనే చేశాను కదా! ఇంత ఎక్స్‌పెరిమెంట్ అయితే చేయలేదు. సరే ట్రై చేద్దాం. ఇదైతే నా బుర్రలో చాలా రోజుల నుంచి ఉంది. ఇలా చేద్దాము, షర్ట్స్ ఉన్నాయి. అంటే పడేయాలని కాదండి. ఎవరికైనా ఇచ్చేస్తాం మామూలుగా అయితే కామన్‌గానే పాత షర్ట్‌లు. సో, ఇది కూడా పాత షర్ట్ ఏం కాదు. కొన్ని రోజులు వేసుకొని మా హస్బెండ్ టైట్ అయిందని పక్కన పెట్టేశారు. సో, అందుకని దాన్ని నేను ఇట్లా యూజ్ చేద్దాము. చూద్దాం మన క్రియేటివిటీ ఎంత మటుకి వర్క్ అయితదో, మనకి ఒక క్రియేటివిటీ ఉన్నదా అన్న విషయం తెలుసుకుందాం అని చెప్పేసి ట్రై చేశాను. ఓకే. పోతే ఒక క్లాత్ పోతుంది. ఒకవేళ పోయిందనుకోండి, ఆ క్లాత్‌కి వేరే బాడీ పార్ట్ యాడ్ చేద్దాం అనుకున్నాను. లేదంటారా మా హస్బెండ్ షర్ట్‌తో డ్రెస్ చేసుకున్న సాటిస్ఫాక్షన్ నాకుంటుంది. ఆ షర్ట్‌ని మనం యూజ్ చేసామని ఉంటుంది. మన క్రియేటివిటీ అనేది కొంచెం ఓకే. మనకి కొంచెం క్రియేటివిటీ ఉన్న విషయం అయితే అర్థమవుతుందనే దాంతో నిజంగా ఎక్స్‌పెరిమెంటేనండి ఈరోజైతే. అసలు నేను ఎక్కడా చూడలేదిది. ఇలా చేస్తారని కూడా నాకు తెలీదు. నేనే ఓన్‌గా ట్రై చేద్దాము ఎలాగ అవుతదా అని చెప్పి ట్రై చేశాను. సో, ఇక్కడైతే హ్యాండ్స్ తీసుకున్నాననమాట. నేనైతే కింద బాడీకి, హ్యాండ్స్‌కి అన్నిటికి కలిపి 2 మీటర్స్ క్లాత్ అనమాట అది. చెప్పా కదండీ! టాప్ కట్ చేసుకుందాం అని తెచ్చుకున్న క్లాత్‌ని దీన్నైతే ఇలా యూజ్ చేశాను. సో, 2 మీటర్స్ క్లాత్ అయితే సఫిషియెంట్‌గా బాగా సరిపోయింది. నాకు హ్యాండ్స్‌కి, నెక్‌కి అన్నిటికి వచ్చింది. ఇంకా అయితే ఇంకేం మిగలలేదనమాట. క్లాత్ చిన్న పీస్ మిగిలింది గానీ పెద్ద కర్చీఫ్ అంత క్లాత్ అని చెప్పొచ్చు. అంత క్లాత్ తప్పితే ఇంకేం మిగలలేదు. సో, 2 to 2, 2 ½ metres సరిపోద్దనమాట క్లాత్ అయితే. నేనైతే ఎగ్జాక్ట్‌గా 2 తెచ్చుకున్నాను. ఎక్కువ కూడా తెచ్చుకోలేదు. సో, దాన్నైతే ఇంకా ఇలా హ్యాండ్స్ కట్ చేశాను. హ్యాండ్స్ ఏంటంటే పొడవొచ్చింది గానీ దానికి పక్కన సైడ్స్ కొంచెం లూజ్ తక్కువొచ్చింది. సో, దానికోసం మళ్ళీ ఎక్స్‌ట్రా పీస్ తీసుకోవాలి దానికి. ఎందుకంటే జాయింట్ చేయాలి కదా! మనకి హ్యాండ్ మూవ్‌మెంట్‌కి మనకి హ్యాండ్ లూజ్‌గా ఉంటేనే కదా ఏదైనా. ఇంకా హ్యాండ్ కట్ చేశానండి. హ్యాండ్ కట్ చేసి సో, మిగిలిన ముక్కలో నేను ఆ ఎక్స్‌ట్రా పీసెస్ తీసుకున్నాను. లూజ్ కోసం కొంచెం లూజ్ తగ్గించి చూసారా ఎట్లా ఉందో డబ్బాలాగా ఉంది హ్యాండ్ అనేది. హ్యాండ్‌లో లూజ్ లేదనమాట. సో, దాన్నైతే జాయింట్ చేశాను. నేను తీసుకుంది 2 మీటర్స్ క్లాతే కాబట్టి నాకు అలా జాయింట్ పడింది. అదే గనుక 3 మీటర్స్ కానీ 2 ½ తీసుకున్నా కూడా ఆ కట్ సరిపోయేది. ఎందుకు అనవసరంగా వేస్టే కదండీ 2 మీటర్స్ క్లాత్. అప్పట్లో సైడ్ కట్ తీసుకుందాం అని చెప్పేసి చేసుకున్నాను. సో, ఇదొచ్చేసరికి నేను ఒక క్రాస్ పీస్ తీసుకుంటున్నాను. ఆ మిగిలిన ఇది ముక్క మిగిలిందనమాట. మిగతాదంతా కట్ చేయంగా, హ్యాండ్స్ తీయంగా. ఆ ముక్కలో ఒక పావు మీటర్ దాకా ఉంటదేమోనండి ఆ క్లాత్ అయితే.
ఆ ముక్కలో ఇట్లాగా స్లైట్ సైడ్ పీసెస్ నెక్ పీసెస్ కోసం అని చెప్పేసి క్రాస్ పీస్ తీసుకోవాలి ఇలాగా. ఆ క్రాస్ పీసెస్ ఒక 4 పీసెస్ తీసుకొని ఎందుకంటే ఇప్పుడు మనకి షర్ట్‌కి నెక్ నేను కట్ చేసేసాను కదా! మీరు చూసారు కదా! సో, దానికి గోటన్నా వేయాలి. లేదంటే కొంచెం బ్రాడ్‌గా పీస్ అన్నా వేస్తే బావుంటుంది. లేదంటే అస్సలు బాగోదు. అందుకని చెప్పేసి నేను కొంచెం బ్రాడ్ పీస్ వేద్దామని ఫిక్స్ అయ్యాను. సో, అందుకని చెప్పేసి నెక్ పీస్ కింద అలా కట్ చేసుకొని ఈ 2 ముక్కలు పక్కన పెట్టేసుకున్నాను. సో, ఈ ముక్కలేంటంటే మనం ఫస్ట్ జాయిన్ చేసుకోవాలండి. దానికి జాయిన్ చేసుకొని సో, ఇప్పుడైతే నా కటింగ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ కట్ చేసిన ఇంకా వేరే పీసెస్ తీసుకొని, స్ట్రెయిట్ పీసెస్ తీసుకొని నా హ్యాండ్‌కి జాయిన్ చేసుకున్నాననమాట. హ్యాండ్‌కి జాయిన్ చేసుకొని రెండు వైపులా ఇట్లా జాయిన్ చేస్తేనండి ఇప్పుడు బాగా లూజ్ వస్తది హ్యాండ్ అయితే. మనకి ఎంత కంఫర్ట్ ఎంతైతే లూజ్ కావాలో అంత లూజ్ చేసుకోవచ్చు. మనకి స్టిచ్చింగ్‌ని బట్టి మనం దాన్ని మన హ్యాండ్ లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత క్రాస్ పీసెస్ తీసుకున్నా కదండీ! ఆ క్రాస్ పీసెస్ అన్నీ కూడా ఒకదానికొకటి జాయిన్ చేసేసి సైడ్‌న స్టిచ్ అనేది వేసేసుకున్నాను. సో, ఇప్పుడైతే నేను నెక్ స్టిచ్ చేస్తున్నానండి. నేను చెప్పాను కదా! మీకు వీడియో అయితే మిషన్ ఐడియా ఉన్నోళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఇదైతే రివర్స్‌లో మనం చేసుకోవాలి. ఈ రెండు వైపులా ఈ పీస్ అనేది లోపల దానికి షర్ట్ లోపల నుంచి స్టిచ్ చేసుకొని దాన్ని రివర్స్ తిప్పుకుంటాము. అప్పుడు మనకి నెక్ పీస్ అనేది రెడీ అయిపోతుంది. సో, నేనైతే ఇట్లా నెక్ పీస్ ఇదిగోండండి ఇట్లాగా ఫస్ట్ మొత్తం అంతా స్టిచ్ చేసుకొని ఆ తర్వాత దీన్ని ఇట్లాగా నేను జాయిన్ చేశాననమాట. సో, ఇప్పుడు ఇలా జాయిన్ చేయడం వల్ల ఏంటంటే మనకి నెక్ అనేది బోల్డ్‌గా లేకుండా నాకైతే గోట్ కంటే ఇది చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే దీనికి మనం ఏం ఎక్స్‌ట్రా నెక్ పీస్ యాడ్ చేయలేదు కాబట్టి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. షోల్డర్స్ అనేవి జారిపోకుండా ఉండటానికి నేనైతే ఇలాగ కొంచెం బ్రాడ్‌గా ఉంటే మనకి నెక్ అనేది కొంచెం గట్టిగా ఉంటదనే ఉద్దేశంతో ఇలా అయితే వేశాననమాట. ఇంకా ఇదంతా వేసేసిన తర్వాత నెక్ అంటే ఇదిగోండండి నెక్ లుక్ అయితే ఇలా వచ్చింది. నాకైతే నేను తీసుకున్న క్లాత్‌కి ఈ షర్ట్‌కి బాగా మ్యాచ్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ బాగోపోయినా బావుండదు కదా! సో, ఆ తర్వాత అయితే హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్ కూడా రెండు వైపులా స్టిచ్ చేసుకున్నాను. ఆహ్, ఇదేంటంటే షోల్డర్‌కి ఫస్ట్ షోల్డర్ మీద నుంచి స్టిచ్ చేసుకొని నెక్స్ట్ కిందకెళ్ళాలనమాట. సో, అలాగే హ్యాండ్స్ అయితే రెండు వైపులా స్టిచ్ చేసుకొని ఒక వైపు అయితే జాయిన్ చేసేసాను. డ్రెస్ అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. పెద్దగా టైం గూడా ఏం పట్టదు. నాకైతే ఇది మొత్తం స్టిచ్ చేయడానికి ఒక 1 ½ అవర్ దాకా పట్టింది. ఎందుకంటే మనం బాడీకి పెద్దగా ఏమీ అరేంజ్‌మెంట్స్ ఏం లేవు కాబట్టి ఆల్రెడీ మనకి స్టిచ్డ్ క్లాతే కదా షర్ట్ అనేది. సో, అందుకని ఇలా వచ్చింది. సో, నెక్ అయితే ఇలా వచ్చిందండి. పక్కనేమో హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. నాకైతే బాగా బాగా అనిపించింది. యాప్ట్ అనిపించింది 2 కలర్స్ కాంబినేషన్ అయితే. నెక్స్ట్ కింద బాటమ్ కోసం కింద పైన బాడీ అయిపోయింది కదా! కింద నేను ఫ్రాక్ ఉంది కదా! సో, దానికోసం అయితే నేను తీసుకున్న క్లాత్ తీసుకొని, ఆ క్లాత్‌ని ఏంటంటే కొంచెం కొంచెంగా ఫ్రిల్స్ పెట్టుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకొని, ఎందుకంటే 2 మీటర్స్ క్లాత్ కదా! ఆ 2 మీటర్స్ క్లాత్ అనేది మనకి చాలా ఎక్కువ అవుతది. అది లేకపోతే ఫ్రిల్ లేకపోతే గనక మనకి లూజ్ అనేది రాదు. అందుకని చెప్పేసి ఇలాగ చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టేసుకొని ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటా మొత్తం కుట్టేసానండి.
ఈరోజైతే నేను ఇంట్రో గూడా ఏం చెప్పలేదు నిజం చెప్పాలంటే. నాకు చాలా ఎక్సైటింగ్‌గా ఉంది ఇలా డ్రెస్ చేసినందుకు కూడా. సో, ఇదైతే చాలా రోజుల నుంచి ప్లానింగ్ చేస్తున్నా కానండి ఇప్పటికయిందనమాట. సో, ఇక్కడైతే నేను ఇట్లా చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకొని, ఎందుకంటే మనకున్న 2 మీటర్ల క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి, సో, అలా ఫ్రిల్ పెట్టుకుంటే మనకి ఆహ్, నడుము దగ్గర కొంచెం లూజ్ వస్తుంది. మనకి మూవ్‌మెంట్‌కి బావుంటుంది. లేదంటే గనక అట్లాగంటే మనకి స్ట్రెయిట్ కట్ డ్రెస్‌లంటే మనకి కట్స్ ఉంటాయి కాబట్టి ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది. ఇది అంబ్రెల్లా కట్ కాబట్టి మనకి ఫ్లెక్సిబుల్‌గా ఉండదు. అంబ్రెల్లా కట్ తీసుకుంటే గనక దానికి క్లాత్ ఎక్కువ పడుతుందండి. ఇంకా కూడా దానికి మనం క్రాస్ కట్ తీసుకుంటాం కాబట్టి చాలా లెంత్ వస్తుందనమాట. అందుకని ఇదైతే ఫ్రాక్ స్టైల్‌లో తీసుకున్నాను. అంబ్రెల్లా కట్ తీసుకుంటే గనక మనకి కింద ఫ్రిల్ మనకి అంబ్రెల్లా కట్ వస్తుంది కాబట్టి అక్కడ లూజ్ వస్తుంది. సో, ఆల్మోస్ట్ అయితే డ్రెస్ అంతా ఫినిష్ అయిపోయిందండి. ఇంకా నేను స్టిచెస్ వేసుకుంటా ఉన్నాను. అవుట్‌ఫిట్ మొత్తం ఉంటది కదా! సైడ్ స్టిచెస్ అన్నీ వేసుకొని డ్రెస్ రెడీ చేసుకున్నాను. సో, ఇదైతే ఎలా ఉందో మీరైతే నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత షర్ట్ వచ్చేసరికి కొంచెం జెంట్స్‌ది ఎనకాల కొంచెం లూజ్ ఉంటది కదా! ఎనకాల టక్స్ అంటారు కదా! కొంచెం ఆ బాడీ ఫిట్టింగ్ కోసం మనం ఎనకాల, ముందు అనేది వేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసరికి మనకి రైట్ సైడు, లెఫ్ట్ సైడు. నాకు లెఫ్ట్ సైడ్ పాకెట్ వచ్చింది. నాకు దాన్ని క్లోజ్ చేయాలనిపించలేదు పాకెట్‌నయితే. ఇంకా నాకున్న టైంలో నేనైతే ఈ విధంగానైతే అరేంజ్ చేస్తున్నాను. ఇంకా మనం ఇంకా డెకరేషన్ చేసుకోవాలంటే ఇంకా టైం ఉంటే చక్కగా చేసుకోవచ్చని నేనైతే సింపుల్‌గా వేరుగానే వేసుకోవాలని చెప్పేసి ఇలా చేస్తున్నాను. సో, డ్రెస్ ఎలా ఉందని మీరే చెప్పాలి. సో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది డ్రెస్ అయితే. సో, ఫిట్టింగ్ గాని చాలా బాగా కుదిరిందనమాట ఫిట్టింగ్ గూడా. సో, వీడియో నచ్చిందనుకుంటే గనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి.